TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పాల్వంచ స్థానిక ఇందిరా కాలనీలోని మేర్సీ గాస్పల్ చర్చి నందు పాల్వంచ పట్టణ యూత్ కాంగ్రెస్ అభ్యర్థి పైడిపల్లి దుర్గా మహేష్ ను జిల్లా పాస్టర్ ప్రెసిడెంట్ జాన్ విల్సన్ మరియు బ్రదర్ దయాకర్ ఘనంగా సన్మానించారు. పైడిపల్లి దుర్గా మహేష్ మాట్లాడుతూ చర్చి నందు ఉన్న 18 సంవత్సరాల మొదలుకొని 35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతి యువకులు యువజన కాంగ్రెస్ ప్రభుత్వం నమోదు చేసుకుని తనను అత్యధిక మెజార్టీతో గెలిపించి విజయ పదంలో నడిపించవలసిందిగా కోరారు. మేర్సీ గాస్పల్ చర్చిలో ఉన్న యువత అధిక సంఖ్యలో తమ ఓటును వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సియోను ప్రార్థనా మందిరం సంఘ పెద్దలు దారా చిరంజీవి మాట్లాడుతూ యువత చెడు మార్గంలో నడవకుండా యువతను మంచి మార్గంలో నడిపించడానికి దుర్గా మహేష్ సరైన నాయకుడని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో యువజన నాయకులు కందుకూరి రాము, ఉండేటి శాంతివర్ధన్, అజిత్, వజ్జల రాము, వీరకుమార్, కొండలరావు, కృష్ణారావు, వేణు, కిరణ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పాల్వంచ పట్టణంలో ఉన్నటువంటి ఇందిరా కాలనీలో ఉన్నటువంటి మెర్సీ సువార్త మందిరంలో ఉన్నటువంటి దైవజనులు జాని విల్సన్ గారు మరియు దయా గారి ఆధ్వర్యంలో పైడిపల్లి మహేష్ గారిని సన్మానించడం జరిగింది. దీనికి గాను పైడిపల్లి మహేష్ గారు మద్దతుగా ఇవ్వటం కోసం ఉన్నటువంటి యువతిని, చర్చి యువతిని అందరూ కూడా సభ్యత్వాన్ని నమోదు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. ఎందుకంటే యువత ఈ రోజుల్లో అనేక రకాలమైన చెడు వాటికి లోనవుతుంది. దీనికి కానీ యంగ్ డైనమిక్ లీడర్గా మన దుర్గా మహేష్ గారిని ఎన్నుకోవటం వలన రేపొద్దున యువతకి ఒక దారి చూపి ఉన్న సమస్యలైనటువంటి మంచి దారిలో పెట్టాలనే ఊహంతోనే మన పాల్వంచ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకోవడానికి ఈరోజు ఇలా రావడం జరిగింది. దీనిలో భాగంగానే మన కందుకూరి రామ్.
యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో భాగంగా సో నేను పాల్వంచ పట్టణ అధ్యక్షుడిగా నేను బరిలో ఉన్నాను. సో ఆగస్టు 14 నుండి సెప్టెంబర్ 14 వరకు 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు కలిగిన యువతి యువకులందరూ ఈ యొక్క ఓటింగ్లో మీ యొక్క ఓటును, అమూల్యమైన ఓటును నాకు 3వ నెంబర్ గుర్తుపై వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.